Hello అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను క్యాలీఫ్లవర్తో కర్రీ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి నేను ఎలా చేస్తానో, నా ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం అయితే నేను ఒక క్యాలీఫ్లవర్ తీసుకున్నాను అనమాట. పెద్ద సైజుది తీసుకున్నాను. దీన్ని ఒక్కసారి కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ని ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఒక సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ కొద్దిగా తెల్లాక ఇందులో నేను కడిగి పక్కన పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ని తీసేసి ఇందులో అంతా వేసేసుకుంటున్నాను. ఈ క్యాలీఫ్లవర్ని అయితే మనం ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మనం ఒకసారి కుక్ చేసుకోవాలి. దీనివల్ల ఇందులో ఏదైనా డస్ట్ ఉంటే అవి పోతాయన్నమాట. అలాగే పురుగు ఏదన్నా ఉన్నా కూడా మనకి పోతాయి. నేను కట్ చేసేటప్పుడే చెక్ చేసుకుంటూ కట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇందులో కాస్త పసుపు ఇంకా ఉప్పు వేసి నేను కాసేపు ఉడికించేసుకుంటున్నాను. మనకి ఎటువంటి డస్ట్ కానీ ఏ పార్టికల్స్ ఉన్నా ఈ వేడి నీళ్ళల్లో మనం కాసేపు అట్లా తెల్లించినప్పుడు మనకైతే ఇవి పోతాయి అన్నమాట. ఈ డస్ట్ అంతా పోతుంది. సో చూడండి, ఇట్లా మనకి తెలుతున్నాయి కదా. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మాత్రం మనం కుక్ చేసుకుంటే మాత్రం మనకు సరిపోతుంది. ఇట్లా వీటన్నిటిని తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను ఒక ప్యాన్ తీసేసుకుంటున్నాను. అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని ఇట్లా పొడవుగా ఇట్లా కట్ చేసుకొని మనం వేసుకోవాలి. ఈ ఆనియన్ కాస్త మెత్తబడితే సరిపోతుంది, మనకి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదనమాట. తర్వాత ఇందులో నేను జీడిపప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక ఐదు జీడిపప్పును తీసుకొని ఇట్లా వేసేసుకుంటున్నాను. మనకి గ్రేవీ టేస్టీగా ఉంటుంది, అలాగే తిక్కుగా కూడా ఉంటుంది దీనివల్ల. సో ఇవి కొంచెం మగ్గాక ఇందులో నేనైతే టమాటా యాడ్ చేసుకుంటున్నాను. దీనికోసం నేను ఒక రెండు మీడియం సైజ్ టమాటాస్ని ఇట్లా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇవి మనకి సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ టమాటా కాస్త మగ్గాలన్నమాట. సో దీనికోసం అయితే ఇందులో నేను కాస్త ఉప్పు కాస్త పసుపు వేసుకొని నేను కాసేపు నేను మగ్గించేసుకుంటున్నానండి. చూడండి, మనకైతే టమాటా సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఇందులో ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా పొట్టు తీసేసి వేసేసుకున్నాను. అలాగే ఒక రెండించిన అల్లం ముక్కని ఇట్లాగా వేసేసుకున్నాను అనమాట. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. కాస్త వేడిగా ఉన్నప్పుడు ఇట్లా వేసేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది మనకి పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇది కూల్ అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే నేను ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కాస్త సాల్ట్ ఇంకా కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి ఆయిల్లో అట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా ఈ క్యాలీఫ్లవర్ని, ఈ క్యాలీఫ్లవర్ని వేసేసి మొత్తం ఈ ఉప్పు కారం అంతా బాగా పట్టే విధంగా మనం పూర్తిగా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీనివల్ల మనకి కర్రీలో క్యాలీఫ్లవర్కి కూడా ఉప్పు కారం బాగా పట్టి ఉంటుందన్నమాట.
టేస్ట్ బాగుంటుంది. సో చూసారు కదా, ఇట్లాగా మనం చక్కగా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న టమాటా ఇంకా ఆనియన్ని వేసేసి మనం సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇది కాస్త వేడిగా ఉందండి, నేను కాస్త చల్లారాకే నేనైతే బ్లెండ్ చేసుకున్నాను. ఇందులో నేను ఒక వన్ ఇంచ్ చెక్క వేసుకున్నాను, అలాగే రెండు యాలకులు, అలాగే ఒక నాలుగు లవంగాలు వేసేసి నేను సాఫ్ట్గా వాటర్ ఏమీ వేయకుండా నేనైతే బ్లెండ్ చేసేసుకుంటున్నాను. చూసారా, మనం ఇట్లా సాఫ్ట్గా బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర వేసి అవి చిటపట్లాడాక అందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇట్లా పొడవుగా ఇట్లా చీల్చేసుకొని వేసుకుంటున్నాను. దీనివల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని తర్వాత దీంట్లో మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ఆనియన్ పేస్ట్ని వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం ఫ్రై చేసుకొని బ్లెండ్ చేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువ టైం అయితే తీసుకోదు, త్వరగానే మనం వేపేసుకోవచ్చు. ఇది మనం ఆయిల్ బయటకు వదిలే వరకు మనం ఫ్రై చేసుకుంటే మాత్రం మనకి సరిపోతుందండి. చూడండి, మనకి ఆయిల్ బయటకు వదులుతుంది, కొద్దిగా అడుగంటుతూ ఉంటుందండి. సో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి కాసేపు. సో ఇప్పుడైతే నేను స్పైసెస్ యాడ్ చేసుకుంటున్నాను. వన్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, వన్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. సో దీని అంతటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మనకి ఇలా వచ్చిందనమాట. చక్కగా మనకి టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. చూడండి, ఇప్పుడైతే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ క్యాలీఫ్లవర్ని అంతా వేసేసి ఈ మసాలా అంతా బాగా పట్టే విధంగా ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా అంతా క్యాలీఫ్లవర్కి బాగా పడితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనమైతే మిక్స్ చేసుకోవాలి. కాస్త కాస్త వేసుకుంటూ బాగా కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేయకుండా కొద్దిగా థిక్గా ఉండేటట్టు మనం కలుపుకుంటే కర్రీ బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ బాగా వస్తుందన్నమాట. సో మనం ఇట్లా వేసేసాం కదా, ఇప్పుడైతే మనం ఒక మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోవాలి అడుగంటకుండా. చూసారా, మనకి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే ఇలా ఉందండి. మనకి మరీ థిక్గా అవ్వకూడదు, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ అయితే. ఇంత థిక్గా ఉంటే మనం స్టవ్ ఆఫ్ చేశాక ఇంకొంచెం దగ్గర పడుతుంది. సో ఇప్పుడైతే నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే కసూరి మేతి ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇట్లా కొత్తిమీర వేసేసి ఒక్కసారి మిక్స్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి.
మరి ఈ క్యాలీఫ్లవర్ కర్రీని ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. రైస్, చపాతీ, పూరీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, ఎందులోకైనా బాగుంటుందన్నమాట. అంతేనండి, చూసారు కదండి ఈ రెసిపీ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.